Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే సూపర్ ఉన్నాను. అండ్ ఈ రోజు వీడియో ఏంటంటే మీషో నుంచి నేను కొన్ని కుర్తాస్ అనేవి తీసుకున్నాను అనమాట. వాటి రివ్యూ చేస్తున్నాను. ఆల్రెడీ మీరు టైటిల్ అండ్ తమ్నేల్లో చూస్తుంటారు, ఫొటోస్ అయితే నేను తమ్నేల్లో పెట్టాను. అండ్ వీడియోలోకి వస్తే వాటి ఫ్యాబ్రిక్ ఏంటి అండ్ నాకు ఎంత ప్రైస్కి పడింది అండ్ నేను వేసుకుని కూడా సైడ్ క్లిప్స్ అనేవి యాడ్ చేస్తాను అనమాట. ఎలా ఉన్నాయి ఏంటి అనేది మీకు కూడా ఒక ఐడియా వస్తుంది కదా. సో ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేస్తాను, చూసేయండి. నేను ఏం కుర్తాస్ తీసుకున్నాను, వాటి ప్రైస్ ఏంటి అనేది వీడియో చివరి వరకు చూడండి. మీకు వీడియో నచ్చినట్టుగైతే వీడియోని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. నా ఛానల్ కానీ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నేను ఈ వీడియోలో అయితే ఫోర్ కుర్తాస్ చూపిస్తున్నాను. ఇందులో అయితే మూడు కుర్తాలు అయితే రీసెంట్గా వచ్చింది. ఒక కుర్తా అయితే నేను ఆల్రెడీ సిక్స్ మంత్స్ నుంచి యూజ్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అదే చూపిస్తాను, నా ఫేవరెట్ కుర్తీ. సో కుర్తా అయితే ఇట్లా ఉంటుంది, కాటన్ ఫ్యాబ్రిక్. నేను దీని సైడ్ పిక్ అనేది యాడ్ చేస్తాను చూడండి. అండ్ నేనైతే ఇది చాలా సార్లు వేసుకున్నాను, ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. సో ఇట్లా వస్తుంది అండ్ వీనెక్ వస్తుంది అనమాట. ఇది ఫ్యాబ్రిక్ మంచి కాటన్ ఫ్యాబ్రిక్, దలసరిగా ఉంటుంది, సీత్రూ అయితే అస్సలు ఉండదు. అండ్ సమ్మర్లో వింటర్లో ఏ టైంలో నేను వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అనేది. హ్యాండ్స్ అయితే ఇట్లా వస్తుంది, ఇంత స్లీవ్స్ వస్తాయి అనమాట. అంటే త్రీ ఫోర్త్ కాదు, అలానే షార్ట్ కాదు, ఇక్కడ వరకు వస్తుంది. హ్యాండ్స్ అయితే కరెక్ట్గా ఫిట్టింగ్ అనమాట. నేనైతే ఎల్ సైజ్ తీసుకున్నాను, కొంచెం లూజ్ అనిపించింది. నేనైతే సైడ్ రెండు కుట్లు వేయించుకునేటప్పటికి నాకు కరెక్ట్గా వచ్చింది. అండ్ కుర్చీలు అయితే చిన్న చిన్న కుర్చీలు వచ్చాయి మనకి, యాంకిల్ లెంత్ వరకు వస్తుంది. బ్లాక్ లెగ్గిన్తో వేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇదైతే నేను వేసుకొని సైడ్ క్లిప్ యాడ్ చేస్తాను చూడండి. నాకైతే ఇది నేను తీసుకున్నప్పుడు అయితే ఫోర్ ఫిఫ్టీ ఉంది, ప్రెజెంట్ అయితే మాత్రం త్రీ ఫిఫ్టీ రూపీస్ ఉందనమాట. దీని లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరికైనా కావాలంటే ట్రై చేయండి, తీసుకోండి. అండ్ బెస్ట్ అంటే బెస్ట్ కుర్తీ ఇది, నా ఫేవరెట్ కుర్తీ. అండ్ సెకండ్కి వచ్చేటప్పటికి ఈ గ్రే కలర్ కుర్తీ. అండ్ దీని ఫోటో కూడా నేను సైడ్ యాడ్ చేస్తాను చూడండి. నేను ఇందులో చూపిస్తున్న ప్రతి ఒక్కదానికి కూడా నేను వేసుకొని క్లిప్స్ అనేవి యాడ్ చేస్తా. అండ్ నేను వేసుకున్నవి ఇందులో మీకు క్లియర్గా కనిపించకపోతే షార్ట్స్ కూడా అప్లోడ్ చేస్తాను, షార్ట్స్లో కూడా చూడండి, ఇంకా మీకు క్లియర్గా తెలుస్తుంది. అండ్ సెకండ్ కుర్తీకి వచ్చేటప్పటికి ఇది కూడా కాటన్ ఫ్యాబ్రికే, చాలా కంఫర్ట్గా ఉంటుంది. సో నెక్ అయితే ఇలా వ్యూ వస్తుంది, హ్యాండ్స్ అయితే త్రీ ఫోర్త్ హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా ఇలా వస్తుంది. అండ్ దీని మీద వచ్చింది ఏంటంటే ప్రింట్ వచ్చింది అనమాట. నాకు తెలిసి ఈ ప్రింట్ అనేది మనం కొంచెం గట్టిగా ఉతికామంటే ఒక నాలుగైదు వాషులకి పోతుంది, కానీ డైలీ వేర్కి అయితే ఓకే.
కిందన ఇలాగా బార్డర్ లా వచ్చింది అనమాట. బార్డర్ మీద కూడా మనకి ఇలా డ్రెస్ మీద ఏదైతే ప్రింట్ ఉందో సేమ్ అదే ప్రింట్ వచ్చింది. అండ్ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. అండ్ వేసుకుంటే కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది అనమాట. కాకపోతే ఉతికేటప్పుడు మాత్రం మిషన్ వాష్ చేయకుండా హ్యాండ్ వాష్ చేసుకుంటే కొద్దిగా ఎక్కువ రోజులు అనేది మన్నికుంటుంది. అండ్ దీన్ని అయితే నేను సైడ్ యాడ్ చేస్తాను చూడండి. అండ్ వీటి కోడ్స్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి. అండ్ థర్డ్ కుర్తాకి వచ్చేటప్పటికి ఇదైతే నాకు చాలా నచ్చింది. సో ఈ కుర్తా అయితే నాకు యాంకిల్ లెంత్ వరకు వచ్చింది. ఇదైతే ఇంకొంచెం లాంగ్ వచ్చింది అనమాట. సో ఇదైతే ఇలాగా మనకి ప్లాస్టిక్ మిర్రర్ ఉంటుంది కదా, ఆ మిర్రర్ మీద థ్రెడ్తో వర్క్ వచ్చింది. క్లియర్గా కనిపిస్తుందా? నాకు ఇది కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగుంది అనమాట. అండ్ హ్యాండ్స్ అయితే ప్లేన్ వచ్చాయి, త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చాయి. మనకి ఇది ఈ బాడీ పార్ట్కి ఇలా వస్తుంది. అండ్ ఇక్కడికి వచ్చేటప్పుడు మొత్తం ప్లేన్ వచ్చి అండ్ కిందన మాత్రం మళ్ళీ ఆ మిర్రర్ వర్క్, అక్కడక్కడ మిర్రర్ వర్క్ వచ్చింది అనమాట. సో డ్రెస్ అంతా కూడా ఇలా ఉంటుంది. కొంచెం బాగా లాంగ్ వచ్చింది, బాగుంది డ్రెస్ అయితే. ఫ్యాబ్రిక్ కూడా కాటన్, చాలా కంఫర్ట్ గా ఉంది. అండ్ దీనికైతే ఈ మిర్రర్స్ కానీ థ్రెడ్స్ కానీ అసలు పోవు. మీరు మిషన్ వాష్ చేసుకున్నా హ్యాండ్ వాష్ చేసుకున్నా ఎన్ని రోజులైనా ఫ్యాబ్రిక్ అయితే ఇదే విధంగా ఉంటుంది. సో నాకైతే దీని కాస్ట్ వచ్చేటప్పటికి ఫోర్ ఫిఫ్టీ పడింది. అండ్ ఇది ఇది త్రీ ఫార్టీ త్రీ ఫిఫ్టీగా ఉంది. అండ్ ఇది కూడా త్రీ ఫిఫ్టీకి ఉంది. ఇంకొకటి కూడా త్రీ ఫిఫ్టీకే ఉంది. ఇది ఒక్కటి ఈ వీడియోలో కొంచెం కాస్ట్లీ కుర్తా ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి వచ్చింది. అండ్ ఎల్ సైజ్ అయితే తీసుకున్నానండి. సో ఎప్పుడైనా కానీ మీషోలోన నార్మల్గా అయితే మీరు కొంచెం బ్రాండెడ్గా తీసుకోవాలనుకుంటే కరెక్ట్గా సైజ్ తీసుకోండి. కానీ ఇట్లాగా నార్మల్గా డైలీ వేర్ కుర్తాస్ అట్లాంటి తీసుకోవాలనుకుంటే మీది ఎం సైజ్ అయితే ఎల్ తీసుకోండి. ఎందుకంటే ఎం అనేది కొంచెం టైట్గా ఉంటుంది. ఎల్ సైజ్ అనుకోండి కొంచెం లూజ్ ఉన్నా మీరు మిషన్ దగ్గర ఇటొక పక్క అటొక పక్క చిన్నగా పట్టించుకున్నారంటే మీకు కరెక్ట్గా ఫిట్టింగ్ వచ్చేస్తుంది అనమాట. ఎప్పుడైనా మీకు కొంచెం లావ్ అయినా కుట్టిప్పుకోవాల కుట్టిప్పుకుంటే మీకు కరెక్ట్గా సరిపోతుంది అనమాట. సో నేనైతే ఎప్పుడు ఒక సైజ్ పెద్దదే తీసుకుంటాను, అటుపక్క ఇటుపక్క కుట్టేయించుకుంటాను అనమాట. అండ్ ఇది నా థర్డ్ కుర్తా. దీన్ని వేసుకొని సైడ్ క్లిప్స్ యాడ్ చేస్తాను, మీకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది వేసుకుంటే ఎలా ఉంది ఏంటి అనేది. And last and final fourth kurta ఇదేనమాట. ఇదైతే యాక్చువల్లీ ఫొటోస్లో ఎంత బాగా కనిపిస్తుంది అంటే చాలా బాగా కనిపిస్తుంది. అండ్ డార్క్ గ్రీన్ కలర్ వచ్చింది. అండ్ నెక్ వచ్చేటప్పటికి ఇలాగా మనకి చిన్న పాట్లా అనిపిస్తుంది, హోల్ లాగా, అంత డీప్ ఏం అనిపించట్లేదు. సో నెక్ కాడ జస్ట్ హైలైట్ అవ్వడానికి మనకి థ్రెడ్ ఇచ్చారు. అండ్ హ్యాండ్స్కి వచ్చేటప్పటికి త్రీ ఫోర్త్ హ్యాండ్స్, హ్యాండ్స్కి కూడా ఇట్లాగా లేస్లా పెట్టారనమాట.
క్వాలిటీ అయితే చాలా బాగుంది. అండ్ దీని మీద వచ్చిందంతా కూడా ప్రింట్, నాకు తెలిసి ఇది కూడా మిషన్ వాష్ అయితే మాత్రం ప్రింట్ పోతుంది. హ్యాండ్తో కొంచెం జాగ్రత్తగా ఉతుక్కుంటే మాత్రం కొద్దిగా ఎక్కువ రోజులు మన్నిక అనేది ఉంటుందన్నమాట. అండ్ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇది కూడా యాంకిల్ లెంత్ వచ్చిందనమాట. సో ఇక్కడ చూపిస్తున్న కుర్తాస్ నాలుగు కూడా ఫ్రాక్ టైప్ లోనే ఉంటుంది. అండ్ మూడు కుర్తాస్ యాంకిల్ లెంత్ వస్తుంది, ఒకటి మాత్రం కొంచెం లాంగ్ వచ్చింది. అండ్ కలర్ అయితే ఈ ఈ కుర్తా అయితే కలర్ మాత్రం చాలా బాగుంది అనమాట. సో ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. మనకి కిందన అనేది ఇట్లాగా ఇచ్చారు. కొంచెం హైట్ తక్కువ ఉన్న వాళ్ళైతే కిందన బార్డర్ ఏం లేదు కనుక మడత పెట్టుకోవచ్చు, లేదు కొంచెం లాంగ్ గా ఉంచుకోవాలనుకుంటే ఇలా లాంగ్ గానే ఉంచుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది అనమాట. సో అన్ని కూడా చాలా రీజనబుల్. అండ్ కొంచెం ఈ రెండు మాత్రం కొంచెం ప్రింట్ పోయే అవకాశం ఉంది. సో జాగ్రత్తగా వాష్ చేసుకుంటే మాత్రం ఈ రెండు కుర్తాస్ చాలా బాగుంటుంది. చాలా అంటే మనం వేసుకునే విధానం అండ్ రెడీ అయ్యే విధానం బట్టి వీటి లుక్ అనేది చాలా బాగుంటుంది అనమాట. నాకైతే ఈ ఫోర్ కుర్తాస్ చాలా బాగా నచ్చాయి. అండ్ రీజనబుల్ ప్రైస్. ఇప్పుడు త్రీ ఫిఫ్టీకి ఇంత మంచి కుర్తా ఎక్కడి నుంచి వస్తుంది? అండ్ మనం అదే మాల్స్లోన షాపింగ్ కాంప్లెక్స్లో తీసుకోవాలనుకుంటే ఒక్కొక్క kurta seven hundred eight hundred లేనిది అసలు కుర్తాస్ రావట్లేదు. అట్లాంటిది త్రీ ఫిఫ్టీకి డైలీ వేర్ పర్పస్ అంటే చాలా బెటర్ అనే చెప్పొచ్చు నా విషయంలో అయితే. సో ఇది ఈ రోజుటి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుగా మాత్రం నా వీడియోని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టుగా అయితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ మీరు చేసిన ఒక్క లైక్ తోటి నా వీడియో అనేది కొంచెం బూస్ట్ అవుతుంది అనమాట. సో నాకు కొంచెం ఏమంటారు రికమెండ్ అవుతుంది నా వీడియో అనేది. సో అందుకోసం మీరైతే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నచ్చినట్టుగా అయితే మాత్రమే లైక్ చేయండి, బలవంతం ఏమీ లేదు. సో ఈ నాలుగు కుర్తాలో ఏ కుర్తా బాగుంది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఈ రోజు వీడియో అయితే ఇది. And thank you so much friends, thanks for watching.